హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు వంచక మహాపట్టణం. ఈ కథను రచించిన వారు ఎల్ నాగేశ్వరరావు గారు. పూర్వకాలమందు సింహళ దేశంలో ఒక ఓడవర్తకుడు ఉండేవాడు. అతనికి జయపాలుడు అని ఒక్కడే కుమారుడు. ఆ వర్తకునికి అవసాన కాలం రావటం చేత కొడుకును చేరబిలిచి, నాయనా, నా తర్వాత నువ్వు కూడా మనకు తరతరాల నుంచి వస్తున్న ఓడవర్తకం సాగించి గొప్పవాడివయ్యి పేరు ప్రతిష్టలు నిలుపుకోవలసింది. అయితే నీకు చెప్పవలసిన విషయం ఒకటే ఉన్నది. ఎన్ని దేశాలు తిరిగినా పర్వాలేదు, కానీ వంచక మహాపట్టణం మాత్రం పోబోకు సుమా అని హెచ్చరించాడు. తండ్రిని సంతోషపెట్టడానికని జయపాలుడు సరేనని తల ఊపాడు. మరి కొద్ది రోజులకే వర్తకుడు మరణించాడు. తండ్రి చనిపోగానే జయపాలుడు స్వతంత్రుడైనాడు. ఇప్పుడు అతనికి ఆటంకమేమీ లేదు కదా, కనుక జయపాలుడు తన ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళవచ్చునని సంతోషించాడు. ఏ పట్టణానికైతే తండ్రి తనను పోవద్దు అని హెచ్చరించాడో ఆ వంచక మహాపట్టణానికే పోయి చూడాలని జయపాలుడికి బుద్ధి పుట్టింది. ఈ ఉద్దేశంతో 4 ఓడల నిండా విలువైన సరుకు వేసుకుని అతను వ్యాపారం నిమిత్తము బయలుదేరాడు. 9 పగళ్ళు 9 రాత్రిళ్ళు సముద్రం మీద ప్రయాణం చేసి జయపాలుడు వంచక మహాపట్టణం చేరుకున్నాడు. ఆ పట్టణపు రేవు దగ్గర ఒక పల్లెవాడు చేపలను పడుతూ ఉన్నాడు. ఆ చేరువలోనే ఒక నీటి కొంగ సముద్రంలో మునుగుతూ తేలుతూ చేపలను పట్టి తింటున్నది. విలువిద్యలో నేర్పరి అయిన జయపాలుడు తన బాణంతో ఆ నీటి కొంగను కొట్టేశాడు. నీటి కొంగ చచ్చి నీళ్ల మీద తేలుతూ ఉండేసరికి పల్లెవాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏంటయ్యా అబ్బాయి ఈ అన్యాయం? చచ్చిపోయిన నా తండ్రి నీటి కొంగ రూపం దాల్చి నాకు చేపల్ని పట్టడం నేర్పుతూ ఉంటే నువ్వు వచ్చి అకారణంగా అతన్ని చంపి నాకు అపకారం చేశావు. రాజుగారి వద్దకి పద, నీ మీద ఫిర్యాదు చేయాలి అన్నాడు. రాజుగారు నేరం విచారణ చేసి పల్లెవానికి జయపాలుడు ఒక ఓడని నష్టపరిహారంగా ఇవ్వవలననే తీర్పు చెప్పాడు. జయపాలుని 4 ఓడల్లోనూ ఒక ఓడ పోయింది. ఈ పట్టణపు రాజుగారి తీర్పు తమాషాగా ఉన్నదని వినోదిస్తూ జయపాలుడు దర్బారు వదిలి అవతలకు వస్తూ ఉండగా ఒక చెవిలేని వాడు ఎదురై, ఓహో, ఎన్నాళ్లకు కనపడినావయ్యా అబ్బాయి, నీ తండ్రి వద్ద నా చెవి ఒకటి తాకట్టు పెట్టి ఉన్నాను. ఆ పద్దు ఈ రోజుకు వడ్డీతో సహా 4000 రూపాయలైంది. ఇదిగో నీ సొమ్ము నువ్వు తీసుకొని నా చెవి నాకు ఇచ్చివేయమని చెప్పి కూర్చున్నాడు. దీనికి జయపాలుడు బదులు చెప్పలేక తెల్లముఖం వేశాడు. ఇది చూసి చెవిలేనివాడు జయపాలుణ్ణి లోకు కట్టి రాజు వద్ద ఫిర్యాదు చేశాడు. రాజు విచారణ చేసి ఈసారి కూడా జయపాలుడే నేరస్తుడని నిర్ణయించి ఒక ఓడ చెవిలేని వాడికి ఇచ్చుకోవలసిందని తీర్పు చెప్పాడు. ఈ విధంగా జయపాలుడి ఓడలు 4ంటిలో 2 పోయాయి.
జయపాలుడు ఎంతమాత్రమూ విచారించక ఈ విడ్డూరాలను వినోదిస్తూ తన దారిన తాను వెళ్తూ ఉండగా ఒక స్త్రీ ఎదురయ్యి, ఏమయ్యా అబ్బాయి, ఎంతకాలానికి కనపడినావు? బాగానే ఉందిలే. నేనెవరిననుకున్నావు? 15 ఏళ్ల క్రిందట మీ తండ్రి నన్ను గాంధర్వ వివాహం చేసుకుని నా వంక చూడకుండా వదిలేశాడు. నేను మనోవర్తి కోసం తగాదా చేసేసరికి మా అబ్బాయి చేత 10,000 రూపాయలు పంపిస్తానని చెప్పాడు. అందుచేత ఆ సొమ్ము ఇచ్చి మరీ కదలవయ్యా అని ఆమె అతనిని నిర్బంధించింది. నువ్వెవరివో నీ సొమ్మేమిటో నాకేమి తెలియదు పో అని జయపాలుడు నిరాకరించేసరికి ఆమె పోయి రాజుకి ఫిర్యాదు చేసింది. ఈసారి మళ్ళీ రాజు విచారణ చేసి జయపాలుడిని నేరస్తుడిగా నిశ్చయించి ఆ స్త్రీకి కూడా ఒక ఓడ ఇచ్చేయమని తీర్పు చెప్పాడు. ఇప్పుడు జయపాలుని ఓడలలో 3 పోయినాయి, ఇంకా ఒక్కటే మిగిలి ఉన్నది. తండ్రి చెప్పిన మాట వినినందుకు తగిన శాస్తి అయింది కదా అని ఒకసారి జయపాలుడు అనుకున్నాడు. ఇంతలో ఒక మంగలి ఆ దారిన పోతూ ఉండేసరికి అయిందేదో అయింది, శుభ్రంగా క్షౌరమైన చేయించుకుందామని అతను మంగలిని పిలిచాడు. అయ్యా, ఏమిస్తారేమిటి అని మంగలి అడిగాడు. నీకు అనుమానం ఎందుకురా అబ్బాయి, నిన్ను సంతోషపెడితే సరిపోతుంది కదా అని జయపాలుడు వానికి నచ్చజెప్పి పని చేయించుకున్నాడు. క్షౌరవం పూర్తికాగానే జయపాలుడు అతనికి 5 రూపాయలు ఇవ్వబోగా మంగలి పుచ్చుకోలేదు. మరి 5 రూపాయలు ఇచ్చాడు. మంగలి మళ్ళీ వద్దన్నాడు. అలా ఎంత సొమ్మిచ్చినా చాలదు అని చెప్పి మంగలి తీసుకోవటం లేదు. పైగా రాజు వద్దకు పోయి నన్ను సంతోషపెడతానని చెప్పి ఈయన పని చేయించుకున్నాడు, కానీ నన్ను సంతోషపెట్టలేకపోయాడు అని ఫిర్యాదు చేశాడు. ఈ నేరాన్ని కూడా విచారణ చేసి జయపాలుడిదే తప్పని రాజు తీర్పు చెప్పి మంగలికి ఒక ఓడ పరిహారం ఇవ్వమన్నారు. చేసేది లేక జయపాలుడు తన వద్ద మిగిలి ఉన్న 4వ ఓడను కూడా వదులుకున్నాడు. ఇలా తాను తెచ్చుకున్న 4 ఓడలు వంచక మహాపట్టణంలో ఫిర్యాదీలకు సమర్పించుకొని జయపాలుడు నిర్భాగ్యుడై ఏమీ తోచక సముద్ర తీరాన విచారంగా కూర్చొని ఉన్నాడు. అక్కడ ఒక సన్యాసి కనపడి, జయపాల, నీ విచారానికి కారణం నాతో చెప్పు, నేను చేయగల సాయం ఉంటే చేస్తాను అన్నాడు. అప్పుడు అతనికి కొంచెం ధైర్యం కలిగి తన సంగతి సందర్భాలన్నీ ఆయనతో వివరంగా చెప్పేసరికి సన్యాసి అతని చెవిలో ఏదో యుక్తి చెప్పి చేతికి ఒక రత్నాల హారం ఇచ్చి, పోనాయనా, ఇక నీకంతా జయమే కలుగుతుంది అని దీవించాడు. సంతోషంతో జయపాలుడు సరాసరి రాజుగారి కోటలోకి వెళ్ళి ఆడుకుంటూ ఉన్న రాజుగారి పాపాయి మెడలో తన వద్ద ఉన్న రత్నాల హారం అలంకరించాడు. అందమైన ఇటువంటి హారం బహుమతి చేసిన జయపాలుణ్ణి ఎంతో మెచ్చుకుని రాజుగారు, అబ్బాయి, మాకు చాలా సంతోషమైంది, నీకు ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు అతను వినయంతో చేతులు రెండూ జోడించి, మహారాజా, తమరు ధర్మప్రభువులు, కానీ నా రోజులు బాగాలేక నా వైపున అన్యాయంగా 4 నేరాలు మోపబడి నేను వర్తకం కోసం తెచ్చుకున్న 4 ఓడలు మీ రాజ్యంలో ఫిర్యాదీలకు పరిహారం కింద ఇచ్చుకోవలసి వచ్చింది.
ఈ నేరాల్ని ఏలిన వాళ్ళు మళ్లీ విచారణ చేసి న్యాయం అనుగ్రహించమని ప్రార్థన అని కోరాడు. రాజుగారు ఇందుకు ఒప్పుకొని 4 నేరాలకి సంబంధించిన ఫిర్యాదీలని హాజరు పెట్టించి జయపాలుడు చెప్పుకోదగిందేమైనా ఉంటే చెప్పుకోమన్నారు. అప్పుడు జయపాలుడు 4 నేరాలని గురించిన వివరాలు రాజుగారితో ఇలా విన్నవించాడు. అయ్యా, నా తండ్రి చేప రూపంలో ఉండి సముద్రం మీద నాకు ఓడలు నడపటం నేర్పుతూ ఉండగా ఆ పల్లెవాని తండ్రి నీటి కొంగ రూపంలో వచ్చి నా తండ్రిని మింగివేశాడండి. అందుకని నేను తుపాకీతో నీటి కొంగని కాల్చవలసి వచ్చింది అని తన మొదటి నేరానికి తన సమాధానం చెప్పుకున్నాడు. రాజు సంతోషించి పల్లెవాని చేత జయపాలునికి ఓడను తిరిగి ఇప్పించివేశాడు. తర్వాత ఒక చెవిలేనివాడు వచ్చాడు. దేవరా, నా తండ్రి ఎన్నో కొన్ని వేల చెవులను తాకట్టు పెట్టినాడండి. అందులో అతని చెవి ఏదో గుర్తుపట్టడం కష్టమండి. ఆ రెండవ వాని చెవి నాకు ఇచ్చినట్లయితే పద్దులలో అతని చెవి ఎక్కడ ఉన్నదో వెతికి ఇస్తానండి అని జయపాలుడు చెప్పేసరికి చెవిలేనివాడు రెండవ చెవి ఇవ్వటానికి భయపడ్డాడు. అందుచేత తప్పు వాడిదేనని ఒప్పుకొని వాని చేత రాజుగారు ఓడని తిరిగి జయపాలుడికి ఇప్పించివేశారు. విడాకులు పుచ్చుకున్న స్త్రీ వచ్చింది. అప్పుడు జయపాలుడు, ఏలిక, ఈమెకు 10,000 రూపాయలు ఇవ్వమని మా తండ్రి చెప్పిన మాట నిజమేనండి. అయితే మా కులాచార ప్రకారము భర్తతో కూడా భార్య సహగమనం చేయాలి. ఇప్పుడైనా సరే ఈమె ఆ పని చేసిన పక్షమందు మనోవర్తి సొమ్ము ఆమె వారసులకు ఇవ్వటానికి అభ్యంతరం లేదండి అన్నాడు. ఆ స్త్రీ సహగమనానికి అంగీకరించలేదు కనుక ఆమె చేత మూడవ ఓడను జయపాలునికి ఇప్పించి వేశాడు రాజుగారు. ఇంకా చివరికి మంగలి వచ్చాడు. అక్కడ జయపాలుడు అన్నింటినీ మించిన చిత్రం చేశాడు. నిండు సభలో రాజుగారి పాపాయిని ఎత్తుకుని ముద్దాడుతూ, మన పాపాయి ఈ రత్నాల హారాన్ని వేసుకోవటం మీకు సంతోషంగానే ఉందా అని జయపాలుడు దర్బారులో ఒక్కొక్కళ్ళనే వరుసగా పేరు పేరున అడిగాడు. అందరూ సంతోషంగా ఉన్నదన్నారు. చివరకు తనకు పనిచేసిన మంగల్ని కూడా అడిగేసరికి వాడు కూడా సంతోషమే బాబయ్య అన్నాడు. మహారాజా, ఇప్పుడు నేను చేసిన పని సంతోషమేనని మంగలి తనకు తానే ఒప్పుకున్నాడు, విన్నారు కదా అని అనేసరికి రాజు సంతోషించి మంగలి తీసుకున్న ఓడను మళ్ళీ జయపాలుడికి ఇప్పించివేశాడు. ఈ విధంగా ఎన్ని కష్టనష్టాలు పడినప్పటికీ జయపాలుడి యుక్తి వల్ల, సన్యాసి దీవెన వల్ల తన 4 ఓడల్ని తిరిగి సంపాదించుకొని వర్తకంలో లాభం గడించి సుఖంగా ఇంటికి చేరుకున్నాడు. మరొక కథ. కథ పేరు సర్పరాజు. కథను రచించిన వారు విశ్వం గారు.
పూర్వకాలమందు ఒక గొల్లపిల్లవాడు ఉండేవాడు. వాడు పొద్దుటల్లా పశువుల్ని మేపి మధ్యాహ్నం పూట విశ్రాంతి కోసము వాటిని ఒక రావి చెట్టు నీడకు తోలుకుని పోయేవాడు. ఇలా కొంతకాలం జరిగినాక ఒక చిత్రం జరిగింది. ఒకనాడు వాడు రావి చెట్టు క్రింద కూర్చొని సేద తీర్చుకుంటూ ఉండగా, అబ్బాయి, నా మొదట్లో నువ్వు రోజూ పాలు పోసినావంటే నీకు గొప్ప మేలు కలుగుతుంది అని రావి చెట్టు చెప్పినట్లు వినపడింది. ఆ రోజు నుంచి వాడు తన మందలో పశువులు పాలు పితికి రావి చెట్టు మొదట్లో పోస్తూ ఉండేవాడు. అలా వాడు చెట్టు మొదట్లో పాలు పోయగా పోయగా కొన్నాళ్ళకి పటాలుమని నేల బద్దలై ఒక పెద్ద నాగుపాము పడగ ఎత్తుకుని ఆ బీటలో నుంచి చరచరమంటూ వచ్చేసరికి గొల్ల పిల్లవాడు హడలిపోయాడు. నాయనా, నీకు వచ్చిన భయమేమీ లేదు, హడలిపోబోకు. కొందరు దుర్మార్గులు నన్ను నిష్కారణంగా ఈ చెట్టు క్రింద గొయ్యి తీసి పాతిపెట్టారు. అందుచేత చావ సిద్ధమైనాను. ఇంతలో నీ ధర్మమా అని పాలు పోయటం చేత నేను తేరుకున్నాను. మళ్ళీ జీవం చేరుకున్నది. ఎన్ని జన్మలు ఎత్తితే మాత్రము నీ వంటి ప్రాణదాత రుణం తీర్చుకోగలనా? అయినా ఏదో ఉడతా భక్తిగా ఒక చిన్న వరం ఇస్తాను అని నాగుపాము వాడిని దగ్గరగా రమ్మన్నది. అతను చేరువకు రాగానే తలపైన ఊది, అబ్బాయి, నా మహిమ వలన నీ తల వెంట్రుకలు బంగారు వెంట్రుకలుగా మారిపోతాయి. ఇందువల్ల నీకు చక్కటి భార్య దొరుకుతుంది. పైగా నువ్వు ఏ మాట అంటే ఆ మాట ప్రకారం జరిగి తీరుతుంది. నువ్వు అదృష్టవంతుడివి, వెళ్ళుమని దీవించింది. ఆ తర్వాత ఇలా హెచ్చరించింది. ఈ వరం పొందిన సంగతి బ్రహ్మరుద్రుడికి కాదు గదా, ప్రియమైన భార్యకు సైతం తెలియనీయకూడదు. అలా జరిగితే ఆ క్షణమందే మహిమ అంతరించిపోతుంది సుమా అంటూ గొల్లపిల్లవానిని నాగుపాము హెచ్చరించింది. గొల్లపిల్లవాడు సంతోషించి ఇంటికి తిరిగి వచ్చేశాడు. ఒకనాడు గొల్లపిల్లవాడు నదిలో స్నానం చేసి తుడుచుకుంటూ ఉండగా తళతళ మెరిసిపోతూ 12 నిలువుల పొడవు గల ఒక బంగారు తల వెంట్రుక ఊడి వచ్చింది. ఉత్సాహం పట్టలేక అతను ఆ తల వెంట్రుకను ఒక ఆకులో జాగ్రత్తగా పొట్లం కట్టి నీటిపైన వదిలిపెట్టాడు. దిగువన రేవులో స్నానమాడుతూ ఉన్న ఒక రాజకుమారికి గొల్లపిల్లవాడు వదిలిపెట్టిన ఆకు పొట్లం దొరికింది. ఆత్రం కొద్దీ ఆమె పొట్లం విప్పి చూసేసరికి అందులో 12 మూరల బంగారు తల వెంట్రుక తళతళమని మెరుస్తూ కనిపించింది. ఆమె తక్షణమే తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నగారు, నేను ఇలాంటి బంగారు తల వెంట్రుకలు గల మనిషినే పెళ్లి చేసుకుంటాను, లేని పక్షంలో పెళ్ళే చేసుకోను అని తన నిశ్చయాన్ని తెలిపింది. ఈ విడ్డూరం విని రాజు రాణి ఆశ్చర్యపోయారు. బంగారు తల వెంట్రుకలు గల చిన్నవాని కోసము వారు కోటలో పరివారాన్నంతటినీ పంపించారు. అటువంటి చిన్నవాడు దొరకలేదని చెప్పి వాళ్ళందరూ తిరిగి వచ్చారు. గూఢాచారుల్ని నాలుమూలలకి పంపించారు. వాళ్ళు తెల్లముఖం వేసుకుని తిరిగి వచ్చారు. ఇది పని కాదని మహిమగల సాధువులని దేశ దేశాలకి పంపారు. వాళ్ళు తిరిగి తిరిగి వచ్చి లాభం లేదనేశారు.
చివరకు ఒక రామచిలుక, మహారాజా, బంగారు తల వెంట్రుక గల చిన్నవాణిని మేము పట్టవలసిందే కాని మానవులకు శక్యం కాదు. నన్ను పంజరం లోపల నుంచి వదిలిపెట్టండి. నిమిషంలో ఆ చిన్నవాడిని పట్టి తెస్తాను. నా ప్రజ్ఞ చూద్దురుగాని అని చెప్పింది. వెంటనే రామచిలుకను పంజరంలో నుంచి విడిచిపెట్టి దానికి విందు చేసి ప్రయాణం కట్టారు. అది నదులు పర్వతాలు దాటుకొని అడవుల మధ్య ఉన్న గొల్ల పిల్లవాడిని కనిపెట్టింది. అప్పుడది చేసిన విచిత్రం ఏమిటనుకున్నారు? ఒక్కొక్క పశువు మీద నుంచే మెల్లగా ఎగురుతూ వెళ్ళి ఆదమరుపుగా ఉన్న గొల్ల పిల్లవాడి చేతిలోని పిల్లన గ్రోవిని నోట కరుచుకొని చెట్టు మీదకి ఎగిరిపోయింది. గొల్ల పిల్లవాడు పిల్లన గ్రోవి కోసము చిలుకను వెంబడించి రాసాగాడు. అది అలా చెట్టు మీద నుంచి చెట్టుకి, చెట్టు మీద నుంచి చెట్టుకి ఎగిరిపోతూ రాజకుమారి అంతఃపురంలోనికి దారితీసింది. ఆత్రంతో ఉన్న గొల్ల పిల్లవాడు తన పశువుల సంగతే మర్చిపోయి చిలుక వెనకనే వెళ్ళి అంతఃపురంలోకి ప్రవేశించాడు. తన పని నెరవేరిందనే సంతోషంతో నోటినున్న పిల్లన గ్రోవి రాజకుమారి ఒడిలోకి పడవేసి రామచిలుక ఎగిరిపోయింది. గొల్ల చిన్నవాడు తన పిల్లన గ్రోవి తనకివ్వమని రాజకుమారిని అడిగాడు. అందుకామె, నన్ను పెళ్లాడితేనే ఇస్తాను, లేకపోతే ఇవ్వను అన్నది. అతనికి ఆశ్చర్యం కలిగింది. స్వయంవరం లేకుండా, ప్రధానం లేకుండా ఇంత హఠాత్తుగా పెళ్లి ఏమిటి అని ప్రశ్నించాడు. స్వయంవరము ప్రధానము అన్నీ నదిలో నాకు పొట్లం దొరికిన నాడే నిశ్చయమైపోయాయి అని అంటూ ఆమె తనకు దొరికి నాగు పొట్లాం చూపించింది. ఇదంతా తనకు వరమిచ్చిన నాగుపాము మహిమ కదా అని అప్పుడు గొల్ల చిన్నవాడికి జ్ఞాపకం వచ్చి అతని పెళ్లికి ఒప్పుకున్నాడు. కొద్ది రోజులకే వాళ్ళిద్దరికీ అతి వైభవంగా వివాహమైంది. ఆ రాజు తన కుమార్తెనే కాకుండా అర్ధరాజ్యం కూడా అతనికి ఇచ్చి ఏలుకోమన్నాడు. గొల్ల చిన్నవానికి అదృష్టం పండి హాయిగా కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. కొన్నాళ్ళకి తను అడవిలో విడిచి వచ్చిన పశువుల మంద సంగతి గుర్తుకు వచ్చింది. ఆ మట్టును అతను బయలుదేరి పోబోతూ ఉండగా అతని భార్య కూడా వెంట వస్తానన్నది. ఇద్దరూ కలిసి ఆ అడవుల మధ్యకి వెళ్ళేసరికి పశువుల మందలు ఒక్కటి కూడా మిగలకుండా చచ్చిపడి ఉన్నాయి. అయితే నాగుపాము తనకిచ్చిన రెండవ వరం అతనికి జ్ఞాపకం వచ్చింది. అప్పుడు అతను నా పశువులు బతకాలి అని మనసులో కోరుకున్నాడు. వెంటనే పశువులన్నీ తోకలాడిస్తూ గబాల్న లేచి నిల్చున్నాయి. అపరిమితమైన సంతోషంతో వారు పశువుల మందని తమ రాజ్యానికి తీసుకుని పోయారు. మాట ఎందు గురువున్న వాళ్ళకి, మంచితనం కలవాళ్ళకి ఎప్పటికైనా మేలు కలుగుతుంది. మరొక కథ. కథ పేరు హరిదాసులు. కథను రచించిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి గారు. పూర్వము ఓ హరిదాసు గారుండేవారు. ఆయన ఓ మద్దెలు వాయించేవాణ్ణి, ఫిడేలు వాయించేవాణ్ణి జట్టుగా వెంటబెట్టుకుని ఊరూరా హరికథలు చెప్పేవాడు. ఓ గ్రామం వెళ్ళి అక్కడ ఊరి పెద్దలందరితోటి తాము వచ్చిన సంగతి చెప్పేటప్పటికీ వాళ్ళంతా ఉత్సాహంతో ఆ దాసుగారి చేత వరుసగా 40 రాత్రిళ్ళు సంపూర్ణ రామాయణం చెప్పించేటందుకు ఏర్పాట్లు చేశారు.
అయితే హరిదాసు గారికి ఆ వాయిద్యగాళ్ళకి ఆ 40 రోజులు భోజనం ఎవరు పెట్టడము అనే ప్రశ్న వచ్చింది. హరికథలంటే చెవులు కోసుకునే పేరిబొట్లు గారు చటుకున లేచి, ఇదో పెద్ద ఆలోచన, నేను ఈ ఊళ్ళో ఉండగా దాసులు ముగ్గురు మరో ఇంట విస్తర వేయటానికి ఎంతమాత్రమూ వీల్లేదు అని నిక్కచ్చిగా చెప్పేశాడు. ఆయన హరిదాసులంటే చూపిన గౌరవానికి ఊళ్ళో వాళ్ళంతా మెచ్చుకున్నారు. దాసులు కూడా సంతోషించారు. కానీ పేరిబొట్లు గారి పెళ్ళాము పళ్ళమ్మకి పరాయి ఇంటికి భోజనానికి వెళ్ళటం అంటే సరదా గాని ఒకళ్ళని పిలిచి భోజనం పెట్టడం అంటే గిట్టేది కాదు. ముగ్గురు మనుషులకి 40 రోజులు 2 పూటలా వండి వడ్డించాలి అనేటప్పటికీ ఆవిడికి గుండె గుబేలుమన్నది. నేను చెయ్యలేను అంటే మొగుడు ఒప్పుకోడని వాళ్ళంతట వాళ్లే లేచిపోయే ఉపాయం ఒకటి ఆలోచించింది. ఈవేళ ఏం వంట చేస్తావు అని బొట్లు అడిగినప్పుడు పళ్ళమ్మ, మొట్టమొదటి రోజు గనక పిండి వంటలతో పెద్ద విందు చేద్దాం, చక్కగా గోధుమ పిండి, చక్కెర, నెయ్యి పట్టుకుని రండి అన్నది. బొట్లు అనుకూల దాంపత్యం అంటే ఇలా ఉండాలని సరుకులన్నీ పట్టించుకొచ్చాడు. పళ్ళమ్మ వంట చేస్తుంటే బొట్లు దాసులు ముగ్గురిని కొంచెం ముందుగానే పిలుచుకుని వచ్చి సావట్లో కూర్చోబెట్టి వంట అయిపోయేలోపుగా ఊసిపోవటానికని దాసుగారి చేత కొన్ని దరువులు పాడించాడు. ఆయన పాడుతూ ఉంటే ఈయన తాళం వేయసాగాడు. పళ్ళమ్మ తనకి మొగుడికి పిల్లలకి మాత్రం సరిపోయే మామూలు వంట చేసి మొగుడితో, ఏమండోయ్ వంట అయింది, స్నానానికి లేవచ్చు అని చెప్పింది. ఆయన దాసుల్ని లెమ్మని చెప్పి మడిగట్టుకోమంటుంటే పళ్ళమ్మ చటుక్కున, అయ్యో నా మతి మండ, విస్తరాకుల మాట చెప్పడం మర్చిపోయానండి అన్నది. అయితే ఏంలే అంటూ బొట్లుగారు కత్తిపుచ్చుకొని ఊరి చివర కాలవవార ఉన్న అరటి తోటకు బయలుదేరి వెళ్ళాడు. మొగుడు తెచ్చిన గోధుమ పిండితో పళ్ళమ్మ గోధుమ గవ్వలు చేసి పాకం పట్టింది. కొంచెం ముద్ద మిగిల్చి ఆ పిండితో మనిషి ఆకారంలో 3 బొమ్మలు చేసి పీటపైన కూర్చోబెట్టింది. పళ్ళమ్మకి నలుగురు కొడుకులున్నారు. తమాషాగా కనపడుతున్న పిండి బొమ్మల్ని చూసి ఆ పిల్లలు, అమ్మా వీళ్ళెవరే అని అడిగారు. అప్పుడు పళ్ళమ్మ సావిట్లో ఉన్న ముగ్గురు దాసులకి వినపడేటట్లు పిల్లలతో, ఆ మొదటైన హరిదాసు, రెండో ఆయన మద్దిల దాసు, మూడో ఆయన ఫిడేలు దాసు అని బొమ్మలకి పేర్లు పెట్టి చూపించింది. దాసులు ముగ్గురికి లోపలున్న బొమ్మల మాట ఏం తెలుసు, తమ మాటే ఆవిడ పిల్లలతో చెబుతుందనుకున్నారు. పిల్లలు మళ్ళీ పిండి బొమ్మలకేసి చూస్తూ, అమ్మా వీళ్ళనేం చేస్తావే అని అడిగారు. సలసలా కాగిన నూనెలో పడవేసి ముగ్గుర్ని దోరగా వేయిస్తాను అని పళ్ళమ్మ చెప్పింది. ఆ మాట విన్న దాసులు ముగ్గురు తమని ఆవిడ నూనెలో వేయిస్తానంటోందేమిటి అని తెల్లబోయి ఇంకా ఏమంటుందోనని చెవులు అప్పగించి కూర్చున్నారు. వేయించిన తర్వాత ముగ్గుర్ని పాకం పెట్టి మీకు పెడతాను అని మళ్ళీ దాసులకు వినపడేటట్లు పిల్లలతో చెప్పింది.
పెద్ద పిల్లవాడు మొదటి బొమ్మను చూపిస్తూ, అమ్మా నేను ఆ హరిదాసుని తింటానే అన్నాడు. రెండోవాడు రెండో బొమ్మను చూపెడుతూ, నేను మద్దెల దాసుని తింటానే అన్నాడు. మూడోవాడు, అయితే నేను ఫిడేల్ దాసుని తినేస్తానే అని అరిచాడు. ఈ మాటలు వింటున్న దాసులకి ఆ పిల్లలు తమను తినేస్తారేమోనని బెదిరి పుట్టింది. వీళ్ళు రాక్షసులు కాదు కదా అని భయం కూడా కలిగింది. ఇంతలో పళ్ళమ్మగారి నాలుగో కుర్రాడు, అమ్మా ఈ దాసుల్ని అన్నయ్యలకి ఇవ్వవద్దే, ముగ్గురిని నేనే మింగేస్తానే అంటూ మారాం చేశాడు. దానితో సావిట్లో ఉన్న దాసులకి అనుమానం తీరిపోయింది. అది బ్రహ్మరాక్షసి ఇల్లే అని, అక్కడుంటే వాళ్ళు తమని నిజంగా తినేస్తారని ఠారెత్తి దాసులు ముగ్గురు పరుగు పుచ్చుకున్నారు. పక్క ఊరు చేరుకునేదాకా వాళ్ళు వెనక్కి తిరిగి చూడనే లేదు. బొట్లుగారు విస్తరాకుల కట్టతో ఇంటికి వచ్చి దాసులేరే అని భార్యను అడిగాడు. ఏమీ ఎరగని దానికి మళ్ళీ ఆవిడ, ఏం సావిట్లో లేరా అని ఎదురు ప్రశ్న వేసింది. వాళ్ళు బయటికి వెళ్ళి ఉంటారని వస్తారని బొట్లు చాలాసేపు కనిపెట్టుకుని చూశాడు. వాళ్ళెప్పటికీ రాకపోవటం వలన ఆఖరికి తను భోజనానికి లేచాడు. ఆ దాసులు హఠాత్తుగా ఎందుకు వెళ్ళిపోయారో, ఎక్కడికి వెళ్ళిపోయారో బొట్లుగారికి గాని ఊళ్ళో వాళ్ళకి గాని అప్పటికీ ఇప్పటికీ తెలియనే లేదు. మరొక చిన్న కథ. కథ పేరు పూజారి భక్తి. ఈ కథను రచించిన వారు జి సత్యవతి గారు. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో శివాలయం ఒకటి ఉండేది. ఆ గుడి పూజారి మహాభక్తుడు. అతను ప్రతిరోజు శివలింగానికి కోటి పత్రి పూజ చేసి పూజ చేసిన పువ్వులు రాజుగారికి ప్రసాదంగా పంపుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున పూజారి పొరుగురికి వెళ్ళవలసిన పని వచ్చింది. అతను బయలుదేరేటప్పుడు భార్యను పిలిచి, పూజా పుష్పాలు ఈవేళ రాజుగారికి నువ్వు పంపించు, మర్చిపోకు సుమా అని మరీ మరీ చెప్పిపోయాడు. ఆమె అప్పటికి అలాగే అన్నది. కానీ తీరా భర్త వెళ్ళిన తర్వాత ఆ మాట మర్చిపోయి రాజుగారికి పంపవలసిన పువ్వులు తన కొప్పులో పెట్టుకుంది. సాయంకాలం అయ్యేసరికి పూజారి ఇంటికి చేరుకొని భార్య చేసిన పొరపాటు తెలుసుకున్నాడు. కోపంతో అతను భార్య కొప్పులోని పువ్వుల్ని లాగివేసి ఆ మట్టుని వాటిని రాజుగారికి పంపించి వేశాడు. రాజుగారు పువ్వులు చూడగానే అందులో తల వెంట్రుకలు కనపడ్డాయి. ఆయన పూజారిని పిలిపించి మండిపడుతూ ఇవేమిటి అని ప్రశ్నించాడు. పూజారికి ఏమీ చెప్పటానికి తోచలేదు. కానీ రాజు అడిగినప్పుడు ఏదో ఒక జవాబు చెప్పక తప్పదు కదా. కనుక ఆ కంగారులో అతను అప్రయత్నంగా, ప్రభు, నేను అర్చించే శివలింగానికి వెంట్రుకలున్నాయండి, పువ్వులకు అవి అంటుకుని ఉన్నాయి కాబోలు అనేశాడు. ఆ మాటలకి రాజు ఆశ్చర్యపడి, మేము సాయంకాలము స్వామి దర్శనానికి వస్తాం, నువ్వు చెప్పినట్లు శివలింగానికి వెంట్రుకలు చూపితే సరే సరి, లేకుంటే నీ తల కొట్టించి కోటగుమ్మానికి వేలాడదీస్తాను అని హెచ్చరించాడు.
ఆ వెంటనే పూజారి గుడిలోకి పోయి శివలింగాన్ని గట్టిగా కౌగలించుకొని గాఢంగా జపం చేయసాగాడు. కొంతసేపటికి శివుడు ప్రత్యక్షమై, పూజారి, ఎందుకలా బాధపడుతున్నావు? నీకేం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు పూజారి, స్వామి, ప్రభువులు అడిగిన ప్రశ్నకు అమాయకంగా కంగారులో నోటి వెంట వచ్చిన మాట జవాబుగా చెప్పేశాను. నా తప్పు నేను తర్వాత తెలుసుకున్నాను. అందుచేత నా మాట పొర్లు కాకుండా భక్తుణ్ణి రక్షించు. నీట ముంచినా పాల ముంచినా నీదే భారం స్వామి అని ప్రార్థించాడు. అందుకు స్వామి, నీకేం భయం లేదు అని చేతితో సంజ్ఞ చేసి అంతర్ధానమైపోయాడు. సాయంకాలము రాజావారు ఆలయానికి వచ్చారు. స్వామిని నమ్ముకుని ఉన్న పూజారి ఏమైతే అదైందని ధైర్యంతో రాజుని శివలింగం వద్దకు తీసుకుని వెళ్ళాడు. రాజు చూసేవరకు ఆ లింగం పైన నిజంగానే వెంట్రుకలు కనపడినాయి. అయితే ఒకవేళ తనని మోసపుచ్చడానికి పూజారి ఆ వెంట్రుకల్ని అంటించి ఉంటాడేమోనని అనుమానపడి రాజు ఒక వెంట్రుకని పుట్టుక్కుని లాగేసరికి బొలబొలామని రక్తం చిమ్మింది. కానీ రాజుకి దృష్టి మందగించింది. వెంటనే ఆయన తన తప్పిదాన్ని గుర్తించి లింగానికి సాష్టాంగపడి, పొరపాటు చేశాను స్వామి, క్షమించమంటూ వేడుకున్నాడు. అప్పుడు ఆయనకి మళ్ళీ చూపు వచ్చేసింది. ఈశ్వరుని మహిమ చూసి రాజుకి పూజారికేగాక అందరికీ ఆశ్చర్యమైపోయింది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.